అందరికీ నమస్కారం. Welcome to my channel. Lalitha అమ్మవారి పూజ గురించి చెప్తున్నాను, ఎక్కడ కూడా మిస్ చేయకుండా చూడండి, అప్పుడే ఈజీగా అర్థమవుతుంది మీకు కూడా. త్రికాల స్వరూపమైన ఆ లలితమ్మ వారు మన ఇంట్లోనే తిష్ట వేసుకొని ఉండాలంటే ఏం చేయాలి, ఎటువంటి పూజ చేస్తే అమ్మవారు మన ఇంట్లోనే తిష్ట వేసుకొని కూర్చుంటారన్నది ఈ పూజలో చెప్తాను. భక్తితో ఏ పని చేసినా అమ్మవారు మనల్ని కరుణిస్తారండి. భక్తి ప్రధానం ఫస్ట్. డెకరేషన్ ఏది లేకున్నా కానీ భక్తి చేస్తేనే అమ్మవారు మనల్ని కరుణిస్తారు. ఈ పూజ ఎలా చేయాలి అంటే ప్రతి మంగళవారం లేదా ప్రతి శుక్రవారం చేసుకోవచ్చు. ఆ లలితమ్మ వారి ఫోటో ఉండాలి అంతే, ఇంట్లో ఆ ఫోటో ఉంటే మనం చేసుకోవచ్చు ఈ పూజ. చిన్న ఇత్తడి ప్లేట్లలో రెండు తీసుకోవాలండి. రెండు ఇత్తడి ప్లేట్లలో తీసుకొని వాటిలో కుంకుమ అనేది పెట్టుకోవాలి. కుంకుమ పసుపు అనేది పెట్టుకోవాలి. అమ్మవారికి ఇరువైపులా కుంకుమ పెట్టుకోవాలి. అలాగే చిట్టి గాజులు కూడా పెట్టుకోవాలి. అమ్మవారికి ఎంతో ఇష్టమైన చిట్టి గాజులు పెట్టుకోవాలి. అలాగే నాలుగు నిమ్మకాయలను పెట్టుకోవాలి, లేదా దండగా కుచ్చి వేసినా పర్వాలేదు. ఏ విధంగా అయినా సరే అమ్మవారి దగ్గర ఈ నిమ్మకాయలు పెట్టుకోవాలి. ఈ పసుపు కుంకుమను అమ్మవారి దగ్గరనే ఉంచాలి. ఇవి ఏ టైంలో మార్చాలి అంటే ప్రతి సోమవారం మార్చుకుంటూ ఉండాలి. అది మార్చి తర్వాత దానిలో వేరేది నింపి పెట్టాలి. ఈ మిగిలిన పసుపుని ఏం చేయాలి అంటే మన గుమ్మానికి పైన ఉంటుంది కదా, పైన పెట్టుకోవాలి, కింద పెట్టకూడదు. ఎందుకంటే మనం తొక్కుతాం కాబట్టి కడపను ఒకవేళ కాలు తాకుతుంది కాబట్టి మనం కింద పెట్టుకోవద్దు. పైన వైపున గుమ్మానికి పెట్టుకోవాలి ఆ పసుపు కుంకుమ రెండింటిని కలిపి. మళ్ళీ యథావిధిగా మళ్ళీ ఆ బౌల్లో పసుపు కుంకుమను ఇరువైపులా పెట్టుకోవాలి అమ్మవారికి. ఈ పూజలో ఏం లేదండి, సింపుల్గానే చెప్తున్నాను, అందరూ చేసుకునే విధంగా చెప్తున్నాను ఈ పూజ. ఒక రాగి చెంబు అనేది తీసుకోవాలి. రాగి చెంబులో కొన్ని వాటర్ పోసుకోవాలి. సగంకి ఎక్కువనే పోసుకోవాలి వాటర్ అయితే. పోసుకున్న తర్వాత దాంట్లో పసుపు కుంకుమ అక్షితలు పచ్చకర్పూరం వేయాలి. అమ్మవారికి పచ్చకర్పూరం అంటే చాలా ఇష్టం కాబట్టి, సువాసన వెదజల్లాలి కాబట్టి పచ్చకర్పూరం ఉంటే జవాదు కూడా వేసుకోవచ్చు. అలాగే ఈ పూజలో అమ్మవారికి వేప కొమ్మలు కూడా ముఖ్యమే ముఖ్యమైనవే. వేప కొమ్మలు కూడా తప్పకుండా పెట్టాలి. ఈ చెంబులో పెట్టుకోవాలి. ఈ చెంబుని ఎప్పుడు మార్చాలి అంటే ఈ చెంబులో నీళ్లు గురువారం మారుస్తూ ఉండాలి. మళ్ళీ యథావిధిగా మళ్ళీ ఎప్పట్లాగానే దీంట్లో ఏమేమి వేసామో అవన్నీ వేసి మళ్ళీ పెట్టాలి. వేప కొమ్మలు కూడా కొత్తవే వాడాలి. వాడిపోయిన తర్వాత అవి తీసేసి మళ్ళీ వేరే వేప కొమ్మలు పెట్టుకోవాలి. ఇలా ప్రతిరోజు చేస్తూ ఉండాలి. మన పూజ రూమ్లోనే చేసుకోవచ్చు. ప్రతిరోజు ఈ పూజ చేస్తూ ఉంటే అమ్మ మనపై తప్పకుండా కరుణిస్తారు.
అమ్మవారికి నైవేద్యంగా పెసరపప్పు కొంచెము బియ్యంతో కలిపిన ప్రసాదాన్ని చేసి పెట్టాలి. లేదా మీకు పరమాన్నం ఏదైనా పర్వాలేదు, చేసి పెట్టవచ్చు. పూజలో చిన్న బెల్లం ముక్క పెట్టినా సరిపోతుంది. ప్రతిరోజు అయితే నివేదన మాత్రం చేయాలి అమ్మవారికి. ఈ రాగి చెంబులో ఉంచిన నీటిని వసంతం నీళ్ళు అంటారండి. ఈ నీళ్ళైతే తప్పకుండా రెడీ చేసుకోవాలి. ముందుగా మనకు అవసరమైన ఈ పూజలు ఏంటంటే పసుపు, కుంకుమ, నిమ్మకాయలు, చిట్టి గాజులు, తర్వాత ఈ రాగి చెంబులో వసంతం నీళ్ళు, ఇవన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి తప్పకుండా. మనకి ఏవైనా లలితమ్మ అష్టోత్తరాలు కానీ ఏవైనా చదువుకోవచ్చు. చదువుకున్న తర్వాత పూజ ముగిసిన తర్వాత హారతి ఇవ్వాలండి. హారతి ఇచ్చిన తర్వాత మళ్ళీ యథావిధిగా నెక్స్ట్ డే కూడా ఇలాగే చేసుకోవాలి. ఇలా చేస్తూ ఉంటే అమ్మవారు మన ఇంట్లో తప్పకుండా తిష్ట వేసుకొని కూర్చుంటారండి. చాలా నమ్మకం ఇది పూజ. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా పూజ చేయటం వల్ల అమ్మవారి అనుగ్రహం మనపై తప్పకుండా ఉంటుందండి. ఈ వీడియో నచ్చితే కనుక చిన్న లైక్ ఇచ్చి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఏ విధంగా మీకు నచ్చిందన్నది. మరిన్ని పూజలు ఇలాగే వేస్తూ ఉంటాను. ధన్యవాదాలు.